Hi friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు త్రీ వర్క్స్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ వర్క్స్ అనమాట. మీరు జస్ట్ పదిహేను నిమిషాల్లో ఈ మూడు వర్క్స్ నేర్చుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. నార్మల్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకోవాలి, కొంచెం లావుగా ఎక్కించుకోండి. Just two lines three lines కాకుండా కొంచెం లావుగా ఎక్కించుకోండి థ్రెడ్ అయితే వచ్చి. అలాగే క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ తీసుకోండి. మీకు నేర్చుకోవడానికి, మీరు ఫస్ట్ నేర్చుకోవడానికి బేసిక్ వర్క్ నేర్చుకోవడానికి మీరు ఫస్ట్గా తీసుకోవాల్సిన క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ మాత్రమే తీసుకోండి. బ్లౌజ్ పీసులు అలాగే లైనింగ్ క్లాత్లు వాటి మీద నేర్చుకుంటే మీకు హోల్స్ ఎక్కువ పడిపోతాయి. అలాగే మీకు మగ్గ వర్క్ నేర్చుకున్నా నార్మల్ నీడిల్తో నేర్చుకున్నా మీకు వర్క్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఎందుకంటే హోల్స్ ఎక్కువ పడిపోయినాయి అనుకో, మీరు వర్క్ చేయాలనే ఇంట్రెస్ట్ పోతుంది. అలాగే క్లాత్ వచ్చి విడిపోతూ ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు టైట్గా గట్టిగా లాగారనుకో ఏమవుతుంది, క్లాత్ వచ్చి విడిపోతుంది. అందుకని మీరు వైట్ పాప్లన్ క్లాత్ తీసుకుంటే మీకు వర్క్ చేసి నేర్చుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే నేను వైట్ పాప్లన్ క్లాత్ తీసుకోండి అంటున్నా. వైట్ కలర్ ఎందుకు తీసుకోమంటున్నానంటే మీరు ఏ కలర్ థ్రెడ్ యూజ్ చేసినా మనకి వైట్ కలర్ మీద చాలా బాగా కనిపిస్తుంది. అందుకని నేను వైట్ కలర్ తీసుకోమంటున్నా. ఓకేనా? మీరు నార్మల్ నీడిల్తో చేసినా మగ్గం వర్క్తో చేసినా క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ తీసుకోవాలి. ఓకేనా? థ్రెడ్ వచ్చి నేర్చుకునేటప్పుడు ఓన్లీ కాటన్ థ్రెడ్తోనే నేర్చుకోవాలి. సిల్క్ థ్రెడ్ ఏమవుతుందంటే ఎక్కువ మనం టైట్గా లాగటం వల్ల సిల్క్ థ్రెడ్ అనేది తెగిపోతుంది. అందుకని నేను కాటన్ థ్రెడ్ తీసుకోమంటాను. ఓకేనా? ఈ వర్క్ వచ్చి సేమ్ మనం బ్యాక్ స్టిచ్ చేసాం చూసారా, సేమ్ అలాగే ఉంటుంది. అలాగే గొలుసు కుట్టులాగా కూడా ఉంటుంది, కానీ గొలుసు కుట్టు కాదు. మనం నీడిల్ క్రింద నుంచి పైకి లాగినప్పుడు మనం ముందు వేసుకున్న స్టిచ్ని చూసారా, దాని మధ్యలో నుంచి మనం నీడిల్ పైకి తీసుకోవాలి. చూడండి, మళ్ళీ చెప్తాను. క్రింద నుంచి నీడిల్ పైకి తీసుకున్నప్పుడు మనం ముందు వేసుకున్న చైన్ చూసారా, దాని మధ్యలోంచి మనం నీడిల్ పైకి తీసుకోవాలి. ఓకేనా? బ్యాక్ తిప్పి నాట్ అయితే వేసేసుకోవాలి. బాగా దగ్గరగా నాట్ వేసేసి చివరికంటే కట్ చేసేయండి. ఓకే, ఈ చివరి కట్ చేసుకోవాలి. సెకండ్ స్టిచ్ చెప్తున్నా నేను. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని చిన్న చిన్నగా డ్రా చేసుకోండి లైన్, మరియు ఎక్కువ లాంగ్ కాకుండా చిన్నగా వేసుకొని సేమ్ మనం అక్కడికి థ్రెడ్ అయితే మొత్తం లాంగ్గా వేసేసి బ్యాక్ తిప్పి నాట్ వేసేసుకోవాలి. థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకొని సేమ్ ఆ థ్రెడ్ పక్కనే మనం గుచ్చుకొని ఇలా వేసుకోవాలి. చూడండి, ఆ థ్రెడ్ పక్కన నీడిల్ పైకి తీసాను. సేమ్ ఇటువైపు మనం నీడిల్ క్రిందకి దించాలి ఇక్కడికి.
టైట్గా లాగితే సరిపోతుంది. ఓకే, ఇలా టైట్గా లాగితే సరిపోతుంది. టూ కలర్స్ తీసుకోవాలన్నమాట. ఈ వర్క్ చేయడానికి ఏవైనా టూ కలర్స్ తీసుకోండి. ఓకేనా? మనం ఒక లాంగ్ చైన్ వేస్తాము. లాంగ్ చైన్ పైన మనం ఇది వేసుకోవడానికి సేమ్ దాని కలర్ ఆ థ్రెడ్ మీద కనిపించే కలర్ అయితే తీసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా సింపుల్. ఎక్కడ చేసుకోవచ్చు వర్క్, ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. మీకు ఎలా చేయాలి ఏంటనేది వర్క్ తెలుస్తుంది. నేనైతే ఇవి బేసిక్ చెప్పేసిన తర్వాత ఎలా చేసుకోవాలి అనేది నేనైతే మళ్ళీ వీడియోస్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? అలాగే థ్రెడ్ వచ్చి సిల్క్ థ్రెడ్ ఏమవుతుందంటే మీరు టైట్గా లాగుతారు కదా, అప్పుడు ఒక్కొక్క థ్రెడ్ అనేది తెగిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ థ్రెడ్ ఎక్కించుకో. అదే కాటన్ థ్రెడ్ అనుకో, మీరు ఎంత టైట్గా లాగినా మీకు థ్రెడ్ అయితే తెగిపోతుంది. అందుకే కాటన్ థ్రెడ్ అంటున్నాను. నార్మల్ నీడిల్తో చేసినప్పుడు కాటన్ సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకో థర్డ్ వర్క్ చెప్తున్నాను. ఇది వచ్చి బ్యాక్ స్టిచ్ చెప్పాను కదా మీకు, సేమ్ అలాగే ఉంటుంది. చాలా అంటే ఈజీ, చాలా అంటే చాలా చాలా ఈజీ అనమాట. చాలా సింపుల్. అందరూ ఈ మూడు వర్క్స్ చాలా ఈజీగా ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కాదు, టెన్ మినిట్స్లో మీరు ఈ వర్క్స్ అయితే నేర్చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా సేమ్ దీనికి కూడా థ్రెడ్ అయితే కొంచెం లావుగా ఎక్కించుకోండి, బాగా కనిపిస్తుంది. ఇలా చేసిన తర్వాత పైన మీరు చిన్న చిన్న కుందన్స్ కానీ బీట్స్ కానీ ఏమైనా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న బీట్ కానీ లేకపోతే చిన్న డ్రాప్ షేప్ కుందన్స్ కానీ అలా కూడా మనం జస్ట్ గ్లూతో అంటించేసుకుంటే మనకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మరి వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఓకేనా? ఇలా జస్ట్ ఒక లైన్స్ అనేది ఇలా గీసుకొని ఈ డిజైన్ అనేది చేసేయండి. థ్రెడ్ అయితే కొంచెం లావుగా ఎక్కించుకోవాలని చెప్పాను కదా, కొంచెం లావు కొంచెం బాగా ఎంబోజ్ అయ్యి మనకి వర్క్ అనేది బాగా కనిపిస్తుంది. బీట్స్ కుట్టచ్చు, చిప్స్ పెట్టండి, చిప్స్ పైన చిన్న బీటు, జస్ట్ ఈ థ్రెడ్తోనే చిప్ పెట్టి దానిపైన బీట్స్ పెట్టి కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా నీడిల్ క్రిందకి తీస్తారు, మళ్ళీ ఆ పాయింట్ దగ్గర మళ్ళీ నీడిల్ పైకి తీసుకొని మళ్ళీ నీడిల్ ఇక్కడ క్రిందకి దించేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. మూడు వర్క్స్ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలో, మీకు ఏ వీడియోస్ అయితే కావాలో, ఏ వర్క్స్ అయితే కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? మీకు మిర్రర్ వర్క్ కావాలా, కుందన్ వర్కా, బీట్స్ వర్కా, ఏ వర్క్ కావాలనేది నాకు చెప్తే నేను ఆ వీడియోస్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఇలా చాలా సింపుల్. ఫస్ట్ బేసిక్ వర్క్ అయితే నేర్చుకోండి. బేసిక్ వర్క్ నేర్చుకుంటే ఏమవుతుందంటే హెవీ వర్క్స్ వచ్చి మీరు బేసిక్ వర్క్ నేర్చుకున్న తర్వాత హెవీ వర్క్స్ నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? Okay friends, thank you. Like చేయకపోతే ఇంకా ముందుగా లైక్ చేసేయండి friends. Thank you, thank you so much.